And shawl to the performers.
చిన్న తిరుగు బేటా. Yeah, ready. Okay sir.
A huge round of applause. You make intellectual connections. Imagine where this little girl will be 10 years from here. She will be a multimillionaire just from her craft. We will request to take a group photo of our delegates.
Bharat माता की
కదలకన్నా.
World is welcome. World is welcome. World is
Organisation students and youth ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వివిధ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులను మరి ఈ వేదిక మీదకి తీసుకొచ్చి, దీని ద్వారా ఈరోజు దీపావళి పండుగ సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. దీపావళి మిలన్ పేరుతో ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వివిధ విద్యాసంస్థల్లో చదువుకుంటున్నటువంటి విదేశీ విద్యార్థులందరినీ కూడా ఒక వేదిక మీదకి పిలిచి వాళ్ళతో మన భారతీయ సంస్కృతి, మన భారతీయ జీవన విధానము, మన భారతీయ పండుగల యొక్క గొప్పతనము ఏ రకంగా వాళ్ళకు తెలియజేయాలనేటువంటి ప్రయత్నం చేయడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు, మన పండుగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. సైన్స్ ఉంటుంది దాని వెనుక. ప్రతి పండగ వెనుక, హిందువుల పండగ వెనుక సైన్స్ ఉంటుంది. అది ఈరోజు దీపావళి కానీ, దసరా కానీ, సంక్రాంతి కానీ, ఉగాది కానీ, లేక బతుకమ్మ కానీ, లేక బోనాల పండుగ కానీ, అన్నిటి వెనుక కూడా సైన్స్ ఉంటుంది. ఈ యొక్క పండుగల యొక్క ప్రాధాన్యత, మరి పండుగల పట్ల మనం ఏ రకంగా భారతీయులందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందు పట్ల కూడా విదేశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు అవగాహన కల్పించేటువంటి ప్రయత్నము, భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని, మన పండుగల యొక్క విశిష్టతను తెలియజేయడం కోసము ఈ యొక్క కార్యక్రమము మరి ఊసీ ద్వారా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా విదేశీ విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా దీపావళి పండుగ సందర్భంగా మరొకసారి ప్రజలందరికీ కూడా నా తరఫున హృదయపూర్వకమైనటువంటి దీపావళి పండుగ శుభాకాంక్షలు.
Hyderabad chapter. So we are celebrating Diwali Milan every year. So this year is very special for us because like in 1985 we have started our organization. So this is the 40th year. So we are doing celebrations all over the India. So we are glad that Union Minister of Coals and Mines, Sri Kishan Reddy sir, graced our event. So we are extremely blissful and we are truly honored from the organization Hyderabad chapter. So almost from 33 plus countries, students representation are there in our program. So I thank Osmania University, English and Foreign Languages University, and JNTUH and Nizam College and Koti Women's and Secunderabad PG College and other private universities who are supporting us all of the time. And wish you all prosperous and happy Diwali. Thank you.